ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా పొరుగింటి పుల్లగూర రుచి అను సామెత ఎందువల్ల వచ్చిందో తెలియదు కానీ అచ్చం అలాగే కొంతమంది ప్రవర్తిస్తారు. ఒక గ్రామంలో ఇద్దరు వృద్ధ దంపతులు ఉండేవారు. వారు ఒక మేకపిల్లను, గొర్రెపిల్లను పెంచుకుంటూ ఉన్నారు. వాటి కొరకు దూరం నుండి గడ్డి తీసుకుని వచ్చి మేపువారు, నీరు పెట్టేవారు. గొర్రెపిల్ల గడ్డి మేసేది, నీరు తాగేది, సంతృప్తిగా ఉండేది. కానీ మేకపిల్ల మేత బాగాలేదనో నీరు బాగాలేదనో ఏదో వంకపెట్టి గడ్డి చెడగొట్టేది, తృప్తి లేక ఉండేది. గొర్రెపిల్ల ఎంత చెప్పినా వినేది కాదు. ఎప్పుడూ పొరుగు పొలంలోని ఆకుకూరలపైన దృష్టి పెట్టేది. ఒకసారి ఆ తోటలోనికి పోయి మందు చల్లిన ఆకుకూరలను తిని జబ్బు పడింది, కోలుకోలేకపోయింది. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభసాధనమైనదని బైబిల్ చెప్తూ ఉన్నది. ఇతరులు కలిగిన వాటిని బట్టి అసూయతో జీవించే దానికన్నా కలిగిన వాటితో సంతృప్తి చెంది ఉండడం మేలు.